రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మొత్తానికి ముగింపు దశకు వచ్చిన రాబోతున్న సంగతి మనందరికీ తెలుసు. ఇంకొక వారం రోజుల్లో మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి గుడ్ బై పలికేస్తాం. కానీ ఒక్కసారి సోషల్ మీడియాలో కూడా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో బాగా వైరల్ వైరల్ అయిన వార్తలు ఏంటి అంటే కేవలం సినీ సెలబ్రిటీలకి సంబంధించిన విషయాలు మాత్రమే కాకుండా మరియు ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రాజకీయాలకు సంబంధించిన విషయాలు కూడా నెట్టింట్లో ఎంత వైరల్ అవుతూ వచ్చాయో మనందరికీ తెలిసింది. అలా బాగా వైరల్ అయిన వార్తల్లో ఒకటి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకటైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనూహ్యమైన రీతిలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉపరాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నికవ్వడం, అంతేకాకుండా Chandrababu Naidu గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎం అవ్వడం. ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయాలు, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా నారా లోకేష్కి సంబంధించిన విషయాలు, Chandrababu Naidu గారి భార్య భువనేశ్వరి గారు, nara lokesh భార్య బాలకృష్ణ కూతురు అయిన నారా brahmani కి సంబంధించిన విషయాలు కూడా ఎప్పటికప్పుడు ఆసక్తికరంగా నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. అయితే ఇక ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్నది ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. కేవలం తన ఇద్దరి తాతలు, మరి తన తండ్రి, తన నానమ్మ, తన అమ్మ మాత్రమే కాదు సోషల్ మీడియాలో స్థానాన్ని సంపాదించుకుంది. వీళ్ళందరినీ మించిపోయి ప్రపంచ రికార్డుని నెలకొల్పి రెండు వేల ఇరవై నాలుగులో నేను కూడా చరిత్ర సృష్టించాను అని అంటున్నాడు స్వయంగా Chandrababu Naidu గారి మనవడు nara lokesh బ్రాహ్మణీల కొడుకు అయిన దేవాంశ్. ఏం చేశాడో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇటు సోషల్ మీడియాల్లోనూ ఇటు ప్రింట్ మీడియాల్లోనూ దేవాంశ్ చేసిన పని గురించే అందరూ మాట్లాడుకుంటున్నారు. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే నారా Chandrababu Naidu గారి కొడుకు మరియు IT విద్యాశాఖ మంత్రి అయిన nara lokesh బ్రాహ్మణీల కొడుకు దేవాంశ్. దేవాంశ్ ప్రపంచ రికార్డుని నెలకొల్పాడు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది. మరి ఎందులో ప్రపంచ రికార్డుని నెలకొల్పాడు అంటే చెస్ లో అత్యంత క్లిష్టమైన వన్ సెవెంటీ ఫైవ్ పజిల్స్ ని వేగంగా సాల్వ్ చేయడం, కేవలం తొమ్మిదేళ్ల వయసులోనే fastest checkmate solver one seventy five puzzles ని సాల్వ్ చేసి ప్రపంచ రికార్డుని సొంతం చేసుకున్నాడు. అంతేకాదు, దేవాంశ్ ఇంకొక వరల్డ్ రికార్డ్స్ ని సొంతం చేసుకున్నాడు.
వరల్డ్ బుక్ ఆఫ్
రికార్డ్స్ లో లండన్ అధికారికంగా దేవాంశ్ సాధించిన రికార్డ్స్ ని నమోదు చేసిందట. ఎంతో క్లిష్టమైన ఆట తీరుతో పదకొండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్స్ లోనే చెక్ మేట్ పజిల్స్ ని పూర్తిగా కంప్లీట్ చేసి దేవాంశ్ వరల్డ్ రికార్డ్ ని సాధించడం జరిగింది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ముప్పై ఐదు వేల మూడు వందల ముప్పై నాలుగు ప్రాబ్లమ్స్ అండ్ గేమ్స్ అనే బుక్ నుంచి తీసుకున్న పజిల్స్తో ఓ గేమ్ని డిజైన్ చేయడం జరిగిందట. ఇక ఈ గేమ్లో దేవాంశ్ పాల్గొనడం మాత్రమే కాదు, seven disc tower of Hanoi అని కేవలం ఒక్క నిమిషంలోనే నలభై మూడు సెకండ్స్లో ఈ గేమ్ని పూర్తి చేయడం జరిగింది. అంతేకాదు, తొమ్మిది చెక్ బోర్డ్ చెస్ బోర్డులని కేవలం మూడు నిమిషాల్లో అమర్చడం, ప్రతి చెస్ బోర్డులోనూ మొత్తం ముప్పై రెండు పావుల్ని వేగంగా సరైన స్థానాల్లో పెట్టడం దేవాంశ్ సాధించిన ప్రపంచ రికార్డు. పైగా ఈ స్పోర్ట్స్కి, ఈ ప్రపంచ రికార్డుకి వచ్చిన జడ్జెస్ కూడా దేవాంశ్ తెలివితేటలను చూసి నోరెళ్లబెట్టారట. ఇంత చిన్న వయసులో ఇంత మేధాశక్తితో ఇంత త్వరగా ప్రపంచ రికార్డుని సృష్టించడం, అతి క్లిష్టమైన వన్ సెవెంటీ ఫైవ్ పజిల్స్ని సాల్వ్ చేయడం అనేది మామూలు విషయం కాదని, అలా దేవాంశ్ సృష్టించిన వరల్డ్ రికార్డ్కి అక్కడికి వచ్చిన జడ్జెస్ అతడి టాలెంట్ని చూసి, చెస్లోని అతడి ప్రతిభను చూసి పొగడ్తలతో ముంచెత్తడం జరిగింది. అలా ఫాస్టెస్ట్ చెక్ మేట్ సాల్వర్గా వన్ సెవెంటీ ఫైవ్ పజిల్స్ని పూర్తి చేసి ప్రపంచ రికార్డుని నెలకొల్పడం జరిగింది. ఇక ఇప్పుడు ఈ విషయం నందమూరి కుటుంబంలోనూ ఇటు నారావారి కుటుంబంలోని ఆనందానికి అవధులు లేకుండా చేసింది. ఇక తనకు కొడుకు సాధించిన ఘనతకి నారా brahmani, nara lokesh అయితే ఆనందంతో ఉబ్బితబ్బిబ్బైపోవడం, చిన్నప్పటి నుంచి దేవాంశ్కి చెస్ అంటే చాలా ఇష్టమని, దాదాపుగా సంవత్సరం నుంచి రోజుకి ఐదు గంటల నుంచి ఆరు గంటల పాటు చెస్ ప్రాక్టీస్ చేస్తున్నాడని, తన చెస్ ప్రాక్టీసింగ్లో ట్రైనింగ్ తీసుకొని తన కోచ్ తనకి ఎంతో హెల్ప్ చేశాడని చెప్పుకురావడం జరిగింది. అంతేకాదు, మరోపక్క తాత మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన Chandrababu Naidu గారు తన మనవడు సాధించిన ఘనతకి ఆనందంతో ఉబ్బితబ్బిబ్బైపోతూ తన ఎక్స్ని వేదికగా చేసుకొని కంగ్రాచులేషన్స్ గ్రాండ్ మాస్టర్ అంటూ తమ మనవడిని పొగడ్తలలో ముంచెత్తారు. మరోపక్క నాయనమ్మ అయిన నారా భువనేశ్వరి కూడా తన మనవడు సాధించిన వరల్డ్ రికార్డ్కి ఆనందానికి అవధులు లేవట. అలా మొత్తానికి ఇప్పుడు నారా వారి కుటుంబంలోనూ, అంతేకాకుండా ఇటు నందమూరి బాలకృష్ణ గారి కుటుంబంలో సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. అతి తక్కువ వయసులోనే, కేవలం తొమ్మిదేళ్ల వయసులోనే తన మనవడు సాధించిన వరల్డ్ రికార్డ్కి కుటుంబంలోని వారందరూ చాలా గర్వపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ సినీ సెలబ్రిటీల మరియు సినీ రాజకీయాలకు సంబంధించిన ఎన్నో విషయాలు ఈ ఏడాదిలో మనం ఎన్నో తెలుసుకుంటూ, ఎన్నో వైరల్ అవుతూ ఎంతో సెన్సేషన్ని క్రియేట్ చేశాయి. ఇలాంటి నేపథ్యంలోనే మీ అందరికంటే ఒక మెట్టు నేను ఎక్కువే అన్నట్లు అతి చిన్న వయసులోనే ప్రపంచ రికార్డుని సృష్టించి అందరినీ ముక్కున వేలేసుకునేలా చేశాడు నారా Chandrababu Naidu గారి మనవడు, nara lokesh కొడుకు అయిన దేవాంశ్. మొత్తానికి దేవాంశ్ వరల్డ్ రికార్డ్ని సృష్టించాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.